రే పోతిన మహేష్, నీకు బాగా బలిసింది. ఎందుకంటే నీకు స్థాయి మర్చిపోయి నువ్వు మాట్లాడుతున్నావు నువ్వు. అంటే జగన్మోహన్ రెడ్డి వైసీపీ పార్టీ కండువా నీ మీద వేయగానే నువ్వు జగన్మోహన్ రెడ్డి అయిపోయావు అనుకుంటున్నావా? అంత రెచ్చిపోయి మాట్లాడుతున్నావు. జగన్మోహన్ రెడ్డి రాసిచ్చిన స్క్రిప్ట్ పట్టుకుని చదువుతూ పవన్ కళ్యాణ్ గారిని అనేసి మాట్లాడుతున్నావు. నీకు అర్హత ఎక్కడ ఉంది అసలుకి? గూట్లే ఎదవా, ఎందుకు పనికిరాని ఎదవని పట్టుకొచ్చి నిన్ను పవన్ కళ్యాణ్ గారు ఈ రోజు నీ స్థాయికి వచ్చావంటే పవన్ కళ్యాణ్ గారు పెట్టిన భిక్ష మర్చిపోకురా దుర్మార్గుడా. పుట్టగతులుండవు. ఏం పుట్టకరా నీది పోతిన మహేష్, దుర్మార్గుడా. నువ్వు మొన్న రిజైన్ చేసినప్పుడు నీ చుట్టూ జన సైనికులు, వీరమహిళలు చాలామంది ఉన్నారు. ఈరోజు ఏంట్రా అంటే నువ్వు వైసీపీ పార్టీ కండువా కప్పుకోగానే అందరూ జన సైనికులు, వీరమహిళలు అందరూ నిన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయారు. నీ బతుకు ఒంటరి కనిపించింది వాళ్ళు నీ ప్రెస్ మీట్లో, ఒంటరి బతుకు నీది. నువ్వు జగన్ సంఖ నాకు ఏం బాధలేదు మాకు, నాక్కో 24 అవర్స్ నాకు మాకేం బాధలేదు. నాక్కుంటూ నువ్వు చేసే అదే పనులు అందరూ అదే పని చేస్తారనుకోవడం నీ అవివేకం, పిచ్చితనం, మూఢత్వం అని చెప్తాను దరిద్రుడా. నువ్వు ఏం మాట్లాడతావు? నువ్వు పవన్ కళ్యాణ్ గారు ఆస్తులు సంపాదించుకున్నారా? పవన్ కళ్యాణ్ గారు ఎవరు సెంట్రల్ రాజమండ్రి జైలుకి వెళ్ళి చంద్రబాబు నాయుడు చెప్పగానే ప్యాకేజీ వచ్చిందంటావా? తర్వాత ఎన్నో కొన్నారంటావా? ఏం కొన్నారా చెప్పు, చెప్తా చెప్పు. పవన్ కళ్యాణ్ నువ్వు చెప్పు, నువ్వెవడోరా పవన్ కళ్యాణ్ గారు అడగడానికి? గుట్లే ఎదవన ఎదవా, నువ్వెవడోరా? నువ్వు నీ బతికేంటి, నువ్వేంట్రా తప్పుడు ఎదవా? నువ్వే నీకెవడరా సమానం చెప్పేది? యూస్లెస్ ఫెలో. వీరమాయలు చెప్పు తీసి కొడతాను నేను, గాడిద ఎదవా. పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు. ముందు నువ్వేడు, నువ్వు ఎల్లగట్టి బయట పెట్టి పెడతానకు పెట్టు చూస్తా ఉంటే కదరా దరిద్రుడా. ఆయన మొత్తం తన సంపాదించిన సొమ్మంతా పార్టీకి పెట్టి 10 సంవత్సరాలు పార్టీ నడపంటే ఏమనుకుంటున్నావురా? సామాన్యం అనుకుంటున్నావా? తప్పుడు ఎదవా. పార్టీ నడపడానికి సామాన్యం అనుకున్నా? ఎలా నడిచిందిరా పార్టీ ఎన్ని సంవత్సరాల పాటు? పనికి మాలిన ఎదవా. రే నువ్వు ఒక్క పైసా చందా ఇచ్చావా జనసేన పార్టీకి ఎప్పుడన్నా? నువ్వు ఇవ్వలేదు. ఇచ్చిన వాళ్ళు ఎంతమంది ఎట్టిన వాళ్ళు ఇచ్చారు తెలుసా నీకు? ఒక పెయింటర్ ఇచ్చాడు, ఒక ఆటో డ్రైవర్ ఇచ్చాడు, ఒక కూరగాయలు అమ్మే వ్యక్తి ఇచ్చాడు, రైతు కూలీలు ఇచ్చారు. తమ సంపాదించిన దాంట్లో 100, 200, 300 ప్రతి ఒక్కరు మహిళలు ఇచ్చారు, మహిళా కూలీలు ఇచ్చారు, మహిళా రైతులు ఇచ్చారు.
సాఫ్ట్వేర్ ఉద్యోగులు ఇచ్చారు, టీ దుకాణం నడిపే వాళ్ళు ఇచ్చారు, కూరగాయలు అమ్మేవాళ్ళు ఇచ్చారు, అందరూ త్యాగం చేసి ఇచ్చే ప్రతి పైస ఇచ్చారు. వాళ్ళెవ్వరూ నీలాగా లేరే. వాళ్ళందరూ ఇప్పటికి ఇస్తున్నామన్నారే, ఇప్పటికీ ఇస్తూనే ఉన్నారే. మేము ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి సభలకి జనం మీ జగన్మోహన్ రెడ్డి లాగా 300 ఇచ్చి, క్వార్టర్ బాటిల్ ఇచ్చి, బిర్యానీ ప్యాకెట్ ఇచ్చి తీసుకురావట్లేదు, స్వచ్ఛందంగా వస్తున్నారు. అది నీకు తెలీదా? తప్పుడు ఎదవా? పవన్ కళ్యాణ్ ఆస్తులు కొన్నాట ఈ ఎదవ చెప్తున్నాడు, చూపించు. పెద్ద నీకు నాకే తెలుసు. ఏం తెలుసురా వంకర మొహం ఎదవా, గూట్లో ఎదవా, ఏం తెలుసురా నీకు? పైగా పవన్ కళ్యాణ్ అన్నేసి మాటలా? ఏమే డబ్బులు అయిపోయినాయి, డబ్బులు ఏమైపోయినాయి? 7 జిల్లా 6 జిల్లాలు ఇచ్చే నీకేం తెలుసు? ఎంతమందికి ఇచ్చారు? లెక్క చెప్పగలవా? ఎంతమందికి ఇచ్చారో, ఎన్ని కోట్లు ఇచ్చారో ఏమి తెలియదు. ఆ దరిద్రుడు రాసిచ్చిన స్క్రిప్ట్ పట్టుకొని చూసి చదువుతున్నాడు. తప్పుడు ఎదవా, నీదో ఒక బతికేరా? ఈ రోజున ఇట్లా మాట్లాడడానికి స్థాయికి తీసుకొచ్చిన పవన్ కళ్యాణ్ పట్టుకుని ఆ మన్ని మాట్లాడతావా? పోయే కాలం వస్తే అంతే, ఎవ్వరేం చేయలేరు. నీ తలరాత అట్లా ఏడ్చింది. ఒక బూడిదన ఒక సన్యాసిని పట్టుకు ఏడ్చాం, ఆ సన్యాసిని రాసుకుంటే ఏమవుతుంది? బూడిద రాలుతుంది. నీ బతుకు బూడిద బతికిక, అది తెలుసుకో పోతిన మహేష్. పవన్ కళ్యాణ్ గారు జైలుకి వెళ్ళి చంద్రబాబు నాయుడు గారికి సఖ్యత తెలిపి కలిసి పోటీ చేద్దాం, ప్రతిపక్ష ఒకటి చేలనివ్వకూడదు అన్న దానికి సాధకత చేస్తే ప్రజలు సంతోషించారు. రే పోతినా, ప్రజలు సంతోషించారు. తర్వాత తెలుగుదేశం నాయకులు సంతోషించారు, తెలుగుదేశం కార్యకర్తలు, ముఖ్యంగా తెలుగుదేశం కార్యకర్తలు సంతోషించారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు అడిగా, తెలుగుదేశం కార్యకర్తలు అడిగారు ఎప్పుడో ఒకప్పుడు కుప్పంలో, అయ్యా మనం ఈసారి పవన్ కళ్యాణ్ గారితో కలిసి వెళ్తున్నామని. వారు వన్ సైడ్ ఉంది బాబు, మనం ఏం చేయలేము, పవన్ కళ్యాణ్ గారు మనం ప్రేమిస్తున్నాం కానీ ఆయన ప్రేమించట్లేదని చెప్పి చంద్రబాబు నాయుడు చెప్పాడు కుప్పంలో. అది ఎందుకని చెప్తున్నానంటే కార్యకర్తలు కోరుకుంటున్నారు పవన్ కళ్యాణ్ గారితో కలిసి వెళ్ళాలి, లేకపోతే ఈ రాక్షసుని సాగనింపలేమని. వాళ్ళు సంతోషించారు, ప్రజలు సంతోషించారు, తెలుగుదేశం నాయకులు సంతోషించారు. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు అయితే చాలా సంతోషం, పట్టలేనంత ఆనందంగా ఉంది. ఎందుకంటే ఆయన చెప్పే ఉపన్యాసాలు కావచ్చు, ఆయన ఇంటర్వ్యూ కావచ్చు, తెలుగుదేశం నాయకులు కావచ్చు, తెలుగుదేశం నాయకులు ఇంటర్వ్యూలు కావచ్చు, ఉపన్యాసాలు కావచ్చు, అది ఆ మాట తీరు స్పష్టం అవుతుంది. ఆ కృతజ్ఞత పవన్ కళ్యాణ్ గారి మీద తెలియజేస్తున్నారు. అంత ఉదాత్తమైన పని చేశాడని మెచ్చుకుంటున్నారు. నువ్వు ప్యాకేజ్ అంటావరా పోతిన మహేష్, దొంగ ఎదవా నువ్వురా, అమ్ముడుపోయే దొంగ ఎదవ నువ్వు. నీ సంగతి తెలిసే నేను అనుకుంటానా పవన్ కళ్యాణ్ ఇవ్వకూడదు ఏదో అనుకున్నా, అట్లాగే నీకు జరిగింది సన్నా చదవా.
నాకు ఒక్కటి అర్థమవుతుంది, నీ మానసిక పరిస్థితి ఏం బాగుండదు. ఎందుకంటే ఎప్పుడు నీ చుట్టూ 200-300 మంది జనసైనిక వీరమహిళలు ఉండేవాళ్ళు. ఇప్పుడు నీ చుట్టూ ఎవరు ఉండట్లే. ఆ జగన్మోహన్ రెడ్డి నీకు కొంచెం కండువా కప్పి ఆయన తిరుగుతూ ఉన్నాడు. నీకు నీకెవరు పట్టించుకోవట్లా, ఒంటరి అయిపోయావు, ఏదో పిచ్చి పిచ్చి ఆలోచన వస్తున్నాయి, నీ మానసిక పరిస్థితి పాడైపోయిందని నాకు అర్థమవుతుంది. అందుకని ఒంటరి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు. నీ పరిస్థితి బాగోలేదని అనుకుంటున్నారు ప్రజలు. మన విజయవాడ వెస్ట్ ప్రజలు, సెంట్రల్ ప్రజలు అనుకుంటున్నారు, విజయవాడ ప్రజలు అనుకుంటున్నారు వీడికి మతి తప్పింది, వాడి మానసిక పరిస్థితి బాగుండదు అనుకుంటున్నారు. నేను ఒకటే చెప్తున్నారా పోతిన మహేష్, పవన్ కళ్యాణ్ గారు తిరుపతిలో ఎందుకు ఇవ్వట్లేదు ఉండి చందాలు, ఇక్కడే ఎందుకు ఇస్తున్నారు? అది ఎవరిష్టం వారిదిరా. ఒకరు గ్రామాన్ని చేసుకుంటారు, ఒకరు జిల్లాకు చేసుకుంటారు, ఒకరు రాష్ట్రాన్ని చేసుకుంటారు. పివి నరసింహారావు గారు దేశానికి సేవ చేశాడు. ఆయన పివి నరసింహారావు దేశానికి సేవ చేశాడు. కానీ రాష్ట్ర ప్రజలు, ఆంధ్ర తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఎప్పుడూ ఆయన మీద మంచి పేరు లేదు ఆయనకి సామాన్యంగా. ఎందుకంటే ఆయన ఇక్కడ ఏం చేయలేదంటారు. ఎవడైనా ఏ ఎదవడని చెప్తాడు పివి నరసింహారావు ఆంధ్రప్రదేశ్కి ఏం చేయలేదంటారు. కానీ దేశానికి సేవ చేశాడు. దేశం ఈ రోజున నిలబడింది. అన్ని దేశాలు ఆర్థికంగా మునిగిపోతున్న మన భారతదేశం నిలబడడానికి కారణం పివి నరసింహారావు గారు. ఆయన దేశానికి సేవ చేశాడు. నీకేం తెలుస్తుందిరా పవన్ కళ్యాణ్ గారి సేవ? పవన్ కళ్యాణ్ గారు చేసే సేవ నీకేం తెలుస్తుందిరా? తప్పుడు ఎదవు నువ్వు, ఒక ముష్టి గుంట నక్కవు నువ్వు, నిరూపించుకున్నావు నక్కవు అని చెప్పి ఇంకోసారి. పవన్ కళ్యాణ్ గారు ఎంత త్యాగపురుషుడు నీకు తెలీదా? గుండెల మీద చేయి చెప్పు. ఆ పేపర్ చూసి చదవను కదరా, నీ గుండెల మీద చేయి చెప్పు. తప్పుడు ఎదవా. ఒకటే చెప్తున్నారా నీకు, రేయ్ పోతిన మహేష్, నీకు ఏమాత్రం కూడా, ఎందుకంటే ఒక్క పైసా జనసేన పార్టీకి నువ్వు ఇవ్వలేదు. 10 సంవత్సరాల నుంచి పవన్ కళ్యాణ్ గారు పార్టీ నడుపుతున్నారు. పార్టీ నడపాలంటే ఎంత ఖర్చు అవుతుంది? నువ్వే చెప్తున్నావు వాళ్ళ డబ్బులు వీళ్ళ డబ్బులు ఇచ్చారని. ఎవరు డబ్బులు ఇచ్చినా వాళ్ళకి తిరిగి డబ్బులు ఇచ్చేస్తాడు పవన్ కళ్యాణ్ గారు. That is Pawan Kalyan. మొన్న చూసావు కదా నువ్వు, ఒక హెడ్ మాస్టర్ గారు వచ్చి మంగళగిరి ఆఫీసులో ఆయన పెన్షన్ ఇస్తానంటే వద్దు సార్ మీరే ఉంచుకోండి అని చెప్పి తిరిగి ఇచ్చేశాడు. అటువంటి ఉదాత్తమైన ఉత్తమమైన మనసు ఉన్నవాడు పవన్ కళ్యాణ్ గారు. అటువంటి వ్యక్తిని పట్టుకొని ఇంత నీచంగా మాట్లాడుతున్నావంటే నీకు పుట్టగతులు ఉండవు, నీకు ఇక అంతే, ఇక దిక్కుమాలిన జన్మలని పుడతావు. ఎక్కడో ఏ ఇరాన్ ఇరాక్లో పుట్టి ఒక బాంబు, ఒక హైడ్రోజన్ బాంబు, నా ఏమంటారు దాన్ని, మన న్యూట్రల్ న్యూట్రిన్ బాంబు పడి నా మొక్కలు మొక్కలైపోయి చచ్చిపోతామని ఈ వీడియోస్ ముఖంగా మీకు ఈ పోతిన మహేష్ గారు తెలియజేస్తున్నాను. తెలిపేది గమనించండి. ఇటువంటి తప్పుడు ఎదవలు, ఇటువంటి పరకాల ప్రభాకర్ లాంటి విద్వేషపూరితమైన నీచమైన నికృష్టమైన తప్పుడు ఎదవలు ఉండబట్టే ఈ రోజున సమాజం ఇట్లా తగలడింది. అందుకే ఇటువంటి ఎదవలకి అందుకనే పవన్ కళ్యాణ్ టికెట్ ఇవ్వడం కారణం. పార్టీలోకి ఎంతమంది వస్తుంటారు, పోతుంటారు, కానీ పార్టీకి విధేయతగా ఉండేవాడు గొప్పవాడు, పార్టీని నమ్మేవాడు గొప్పవాడు, పార్టీ సిద్ధాంతాన్ని నమ్మేవాడు గొప్పవాడు, పార్టీ నాయకుడు నమ్మేవాడు గొప్పవాడు. ప్రజలు నమ్ముతున్నారు, రిక్షా కార్మికులు నమ్ముతున్నారు, ఆటో కార్మికులు నమ్ముతున్నారు, రైతులు నమ్ముతున్నారు, రైతు కూలీలు నమ్ముతున్నారు, హైటెక్ సిటీలో పనిచేసే కంప్యూటర్ సాఫ్ట్వేర్ ఉద్యోగులు నమ్ముతున్నారు, బ్యాంక్ ఉద్యోగులు నమ్ముతున్నారు, టీచర్లు నమ్ముతున్నారు, గవర్నమెంట్ ఎంప్లాయీస్ నమ్ముతున్నారు, అందరూ నమ్ముతున్నారు. ఈడొక్కడే ఎదవా, వీడితో పాటు కొంతమంది వైసీపీ ఎదవలు ఉన్నారు, వీళ్ళందరూ నమ్మట్లేదు. వీళ్ళకి దగ్గర రోజులు దగ్గరలో ఉన్నాయని తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా జూన్ 4వ తారీఖు పవన్ కళ్యాణ్ గారు కూటమి గెలుస్తుంది. ఆ కూటమి గెలుపుని చూసి ఎదవలందరూ పారిపోతారు, ఎవడు ఇళ్లలో ఉండరు, మీకు తెలియజేస్తున్నాను. ఇంకోసారి ఇంకో వీడియో కలుసుకుంటారు. జై జనసేన, భారత్ మాతాకి జై, జై హింద్.